నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సంతకం ఫోర్జరీ ఆరోపణల వ్యవహారంలో అధికారులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి 6 కార్పొరేటర్లు, మేయర్ భర్త, ఉద్యోగులపై దర్యాప్తు సాగింది.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సంతకం ఫోర్జరీ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ విషయమై క్రిమినల్ కేసు నమోదైంది. కమిషనర్ వికాస్ మర్మత్తో పాటు మాజీ కమిషనర్ హరిత సంతకాలను ఫోర్జరీ చేసిన ఘటనపై కేసులు నమోదు చేశారు. కమిషనర్ సంతకం ఫోర్జరీ కేసులో గత 10 రోజులుగా విచారణ కొనసాగుతోంది. 6 కార్పొరేటర్లు, మేయర్ భర్త జయవర్ధన్, ఉద్యోగులపై దర్యాప్తు సాగింది. ఇందులో 70 ఫైల్స్ కు సంబంధించి భారీ అక్రమాలు జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. దీనిపై నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మత్ ఆదేశాలతో కేసు నమోదు చేశారు. మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్, 6 మున్సిపల్ ఉద్యోగులపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే కార్యాలయంలో 4 అధికారులపై కమిషనర్ సస్పెన్షన్ వేటు వేశారు. నెల్లూరు పట్టణ ప్రణాళిక విభాగంలో కోట్ల రూపాయలు కార్పొరేషన్ ఆదాయానికి గండిపడినా కలెక్టర్, కమిషనర్ మొక్కుబడిగా చర్యలు తీసుకున్నారన్న విమర్శలొచ్చాయి. ఇందులో మేయర్ భర్త హస్తం ఉందని ఆరోపణలు వినిపించాయి. 9 భవనాలకు సంబంధించిన డాక్యుమెంట్లలో అక్రమాలు వెలుగులోకొచ్చాయి. నగరంలోని టెక్కమిట్ట రోడ్లో నిర్మిస్తున్న బహుళంతస్తు భవనానికి ప్లాన్ అప్రూవల్లో అక్రమాలు జరిగాయి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేకుండా కమిషనర్ సంతకం ఫోర్జరీ చేసి రిజిస్ట్రేషన్ చేయడంపై దుమారం రేగింది.